ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
శాంతి భద్రతల విషయంలో ఎలాంటి రాజీ ఉండదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరోసారి పునరుద్ఘాటించారు. రాష్ట్రంలో శాంతియుత వాతావరణాన్ని భంగం చేసే ప్రయత్నాలను ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించదని స్పష్టం చేశారు. రప్పరప్ప అంటూ కొందరు ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని పేర్కొంటూ అటువంటి ధోరణిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ వాక్యాల ద్వారా వైసీపీని పరోక్షంగా విమర్శించారు. రాజకీయ ముసుగులో చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని తెలిపారు. ప్రజల ప్రాణాలు, ఆస్తుల భద్రతే ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యమని చెప్పారు. శాంతి భద్రతలు దెబ్బతింటే అభివృద్ధి కంటుపడుతు కుంటుపడుతుందన్న విషయాన్ని ప్రతిపక్షాలు కూడా గుర్తించాలన్నారు.
ప్రజాస్వామ్య విలువలు కాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. లా అండ్ ఆర్డర్లో మనం ఒకసారి చూస్తే రోడ్స్ అన్ని బ్లాక్ చేయడం, ఎక్కడికక్కడ స్తంభింపజేయడం, లేకుంటే ఈ మధ్య మనం చూస్తున్న రఫ రఫా ఏంటో నాకు అర్థం కాలేదు, రఫరఫాలు ఆడిస్తానని. ఇంకొక పక్క నేను చూస్తున్నాను కొన్ని తెలుగు. అదే సమయంలో ఆ ఫ్లెక్సీ దగ్గర నిషేధమైనటువంటి జంతు బలి చేసి ఆ జంతువును పైకి తీసి బ్లడ్ చల్లడం అంటే సమాజాన్ని భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు. ఆ రోజు కూడా మీరు పోలీసు వ్యవస్థ గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైతే వివేకానంద రెడ్డి గారిని చంపినప్పుడు బయట ప్రపంచాన్ని నమ్మించారు హార్ట్ అటాక్ అని, అందరం నమ్మాం. నమ్మితే రెండు రోజులకు నెక్స్ట్ ఈవినింగ్ నెక్స్ట్ మార్నింగ్కి రివర్స్ చేశారు. అంటే ఒక నేరస్తులు నేరాలు చేసి
పదేళ్ల తర్వాత తెలుగులో దండోరా సినిమాతో బిగ్